హాయ్! హలో! అందరికీ నమస్తే. Welcome to my channel. ఇవాళ మా అను చిన్ని కన్నమ్మ బర్త్‌డే. మార్నింగ్ మార్నింగే స్మైలీతో లేచింది. ఫస్ట్ విషెస్ నావి అందుకుంది. తర్వాత వాళ్ళ నాన్నగారు, తర్వాత వాళ్ళ పెద్దక్కయ్య, తర్వాత తమ్ముడు అందరూ విష్ చేసుకుంటూ వచ్చారు. ఇంకా స్నానానికి అంటే ముందుగానే ఏడుపు మొహం పెడుతుంది. ఎందుకంటే దానికి నలుగంటే అస్సలు నచ్చదు. నలుగుతోనే స్నానం చేయాలి బర్త్‌డే రోజు. టకటక స్నానం చేసేసి ఇదే రోజు మా అక్క వాళ్ళ ఇంట్లో బాలపూజ కోసం తయారవుతున్నాం. బాలపూజ కోసం ఇంకా బయలుదేరుతున్నాం. అందరం కలిసి అక్కడ ఆశీర్వదించాం అనుని. అను అందరి నుంచి శుభాకాంక్షలు తీసుకుంది. అక్కడ అనుని బాల స్వరూపంగా భావించి అక్క మా మనవరాలను కూడా కూర్చోబెట్టి ఇద్దరికి బాలపూజ చేశారు. చాలా సంతోషంగా జరిగింది. అను ప్రతిసారి వాళ్ళ ఇంటికి బాలపూజ కోసం వెళ్తూనే ఉంటుంది. అయితే ఇదే సరదాలో కేక్ కటింగ్ కోసం వచ్చింది. అయ్యో! లాస్ట్ ఇయర్ కేక్‌నైతే తన్నింది. ఈ ఇయర్ ఏం చేస్తుందో అన్న టెన్షన్‌తో అందరం ఉన్నాము. చూడాలి. లాస్ట్ ఇయర్ పడుకోబెట్టేశాను. ఈసారి అనుని పడుకోబెట్టకుండా చూడాలి. ఈసారి స్కూళ్ళు దసరా హాలిడేస్ రావడంతో అను ఇంట్లోనే ఉంటుంది కాబట్టి పడుకోదని అనుకుంటున్నా. లాస్ట్ ఇయర్ స్కూల్‌కి వెళ్ళి వచ్చి అలసిపోయింది. కేక్ కటింగ్ చేసే టైంకి కేక్‌ని ఫుట్‌బాల్ లెక్క ఒక్క తన్ను తన్నింది. కేక్ వెళ్ళి కింద పడింది. ఆ కేక్ మరి తప్పేది లేక మా మనవరాలు కట్ చేసింది. అందుకే మేమందరం ఈసారి ఏం చేస్తుందా అని టెన్షన్ మీద ఉన్నాం. చూడాలి మరి ఈసారి ఏం చేస్తుందో, కేక్ కటింగ్ చేస్తుందా లేదా ఫుట్‌బాల్ లెక్క తంతుందా అనేది చూడాలి. నెక్స్ట్ ఇంకా పసుపులు రాసి పారాణీలు పెడుతున్నారు. పారాణీలు పెట్టిన తర్వాత చూడండి వాళ్ళ పాదాలు, బుజ్జి బుజ్జి పాదాలు, బాలమ్మవారి పాదాలు ఎంత బాగున్నాయో. ఆ తర్వాత అను వెయిట్ చేస్తుంది అక్క వాళ్ళ డ్రెస్ కోసం. ఏ డ్రెస్ ఇస్తారా అదిగో అనుకునే టైంలోనే వచ్చేసింది. షరారా డ్రెస్ పెట్టారు. లాస్ట్ టైం లంగా జాకెట్ ఇచ్చారు. అనుకి ఈ మధ్యన లంగా జాకెట్లు ఎక్కువైపోతున్నాయి. అందువల్ల అక్క వాళ్ళు షరారా తీశారు. గాజులు. అనుకి ఎప్పుడూ గాజులు సెట్ అవ్వవు. ఎందుకంటే అది బకి ప్రాణి. చిన్న చిన్న సైజ్ అంతా దానికి సెట్ అవుతుంది. మధ్యలో మా అల్లుడు ఫోటోలు తీస్తూ ఇది చూసావా, ఇది బాగుందా అని మధ్య మధ్యలో
రియల్గా
దానికి కూడా
వస్తున్నాడు.
ఉండాలి.
వేస్తూ తీ.
నేను ఆల్రెడీ వీడియో తీస్తున్నానని సంగతి తెలుసు. ఏమైనంటే అక్క నువ్వు ముందే చెప్పొచ్చు కదా అని అంటాడు. ఏం చెప్పాలి?
ఏ చూపించి, ఏ చేతులు చూపించండి ఇద్దరు,
చిన్న
ఇలా ఇలా ఇలా
ఇలా చూపించండి.
చిన్న బాలమ్మకి గాజులు తొడిగేసింది.
చూపించండి, ఇలా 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 చిరంజీవ
పావని తొడిగేసింది.
ఇంకా అన్న ఎలా పెట్టింది
చాలా
ఇలా పెట్టు.
చూడు.
ముద్దు ముద్దుగా చేతులతో గాజులు.
నన్ను చూడండి, నన్ను చూడండి, ఇద్దరు నన్ను నన్ను నన్ను
వాళ్ళు ఫోటో ఫోజుల కోసం.
నాన్న వైపు చూడాలి,
ఇద్దరు చూడండి.
వాళ్ళు గ్రూప్‌లో పెట్టుకుంటారంట ఫోటోలు.
కెమెరా వైపు.
వాళ్ళు గ్రూప్‌లోనే పెడతారు.
అయిందా?
నేనైతే ఇంక
ఇది గారిది ఫోటో.
అందించావా?
యూట్యూబ్‌లోనే పెడతాను.
అగో దానికి బట్టలు ఇచ్చారు.
నన్ను చూడండి. ఏ ఏ అది అది అన్ను నవ్వు, విష్ణు నవ్వు నవ్వు.
ఇంకొద్దిసేపట్లో అను షరారా డ్రెస్ వేసుకొని మీకు కనిపిస్తుంది.
ఒకసారి అలాగే ఉండండి.
1 2 3 let's go.
అక్క.
అదిగో అను చూడండి ఎంత క్యూట్గా ఉందో షరారా డ్రెస్.
ఇలానే.
దానికి చాలా బాగా నచ్చింది. అమ్మ డ్రెస్ చాలా బాగుందమ్మా అని అంది. దానికి లాంగ్ అంటే చాలా ఇష్టం. సో ఇక్కడ పని అయిపోయింది కాబట్టి ఇంకా మేము మళ్ళీ రిటర్న్ అయిపోతున్నాం. వాళ్ళ డాడీ బండి ఎక్కింది. ఇంక అందరికీ బాయ్.